2019 ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. ఆ ఎన్నికల్లో గెలిచిన అనంతరం ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నవరత్నాల అమలుకు కట్టుబడి ఉన్నారు. అయితే సంక్షేమ పథకాల ఫలితాలు నేరుగా లబ్ధిదారులకు అందాలి. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు తెలియాలి. వృద్ధులు, వికలాంగులకు సంక్షేమ పథకాల ఫలితాలను వారి గడప వద్దకు తీసుకెళ్లి అందించాలనే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల యువతకు ఉపాధి కల్పించడంతో పాటు పాలనను ప్రజల గడప వద్దకే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇక ఏపీలో ఉన్న వాలంటీర్ వ్యవస్థ మీద ఇతర రాష్ట్రాల ప్రజలు, ముఖ్యమంత్రులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా ఓ ఆసక్తికర వార్త వైరల్గా మారింది. తెలంగాణలో కూడా త్వరలోనే వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారట. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కార్యకర్తలను వాలంటీర్లుగా నియమిస్తామని ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి పేర్కొన్న సంగతి తెలిసిందే. నాడు చెప్పిన మాటలను ఇప్పుడు నిజం చేయబోతున్నారట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వాలంటీర్లుగా నియమించడం కోసం ఇందిరమ్మ కమిటీలను కూడా ఏర్పాట్లు చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రారంభమైనట్లు తెలుస్తోంది. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేయడంతో పాటు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా రేవంత్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం కూడా ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇందిరమ్మ కమిటీలే వాలంటీర్లుగా అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోగా 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు. దీంతోపాటు కార్యకర్తలకు ఉపాధి కల్పన, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం వంటి వాటికి సంబంధించి రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతోంది. ఇందుకోసం ఇందిరమ్మ కమిటీలను తీసుకొచ్చి వాలంటీర్లుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నియమించబోతున్నట్లుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. 6 గ్యారంటీల అమలు కోసం గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ కార్యవర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మల్లు రవి స్వయంగా ప్రకటించారు. ఈ కమిటీలో 5 నుంచి 6 సభ్యులు ఉంటారు. వీరంతా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులేనని కూడా ప్రకటించారు. దీనిని బట్టి చూస్తే ఇది పక్కాగా వాలంటీర్ వ్యవస్థేనని తెలిపింది. ఇక ఏపీలో ఒక్కో వాలంటీర్కు 5,000 చొప్పున గౌరవ వేతనం ఇస్తున్నారు. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత వేతనం ఇస్తుందో చూడాలి. ఏపీ వాలంటీర్ వ్యవస్థను తెలంగాణలో ఫాలో అవుతుందంటూ వస్తున్న వార్తలపై